Welcome to R T I Telugu news. Mancherial జిల్లా లక్షెట్టిపేట. కుంఫుకోవడం వల్ల ఆత్మస్థైర్యం పెంపొందటంతో పాటు ఆత్మరక్షణకు ఉపయోగపడుతుందని డ్రాగన్ స్వాడ్ కుంఫు అకాడమీ ఫౌండర్ రాజమల్లు పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని గురునానక్ గార్డెన్లో డ్రాగన్ స్క్వాడ్ కుంఫు ఆధ్వర్యంలో నిర్వహించిన బెల్టుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజమల్లు మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలన్నారు. నూట ఇరవై మంది విద్యార్థులకు బెల్ట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు విన్యాసాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో dragon sword kung fu academy founder Rajamallu, president Rajender, vice president Mahesh, general secretary Kasturi Praveen, organiser Chandraiah, senior మాస్టర్లు ముజాహిద్, కొమరయ్య, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Hand one side. Right, right hand back ఉంటుంది. Right hand back ఉంటుంది. Upper back one, two, three, four, five, six. Lower back two, three, four. Middle back two, three. ఇప్పుడు చేస్తారు మీరు four, five, six. Side back two, three, four. Left leg two, three, four. Right back all up. పైకి కొట్టాలి kicks. One front kick, one side. Line straight.
ఈరోజు డ్రాగన్ స్వాడ్ కుంఫు అకాడమీ నుండి బెల్ట్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో నూట ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దీంట్లో తొంభై ఆరు మందికి బెల్ట్స్తో పాటు ప్రశంస పత్రాలను కూడా అందజేయడం జరిగింది. ఈ బెల్ట్ ఎగ్జామ్ పోటీలకు పెద్దపల్లి నుండి మాస్టర్స్ వచ్చారు, బసంత్ నగర్ నుంచి మాస్టర్స్ వచ్చారు, కరీంనగర్ నుంచి రాజేందర్ మాస్టర్ మా అకాడమీ ప్రెసిడెంట్ గారు వచ్చారు. అదేవిధంగా కాళేశ్వరం నుంచి Mahesh master vice president, Dharmapuri secretary Praveen master, మా మంచిర్యాల డిస్టిక్ చంద్రయ్య మాస్టర్ ఆర్గనైజర్. నేను అకాడమీ ఫౌండర్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి బెల్ట్ ఎగ్జామ్స్ మరెన్నో చేసేసి పిల్లలకు శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరికి విద్యను అందిస్తున్నామని మా అకాడమీ తర్వాత మా అకాడమీ తరఫున మేము అందరం మీకు తెలియజేస్తున్నాం.
నేడు డ్రాగన్ స్వాడ్ కుంఫు ఆధ్వర్యంలో లక్షెట్టిపేటలో బెల్ట్ గ్రేడింగ్ నిర్వహించడం జరిగింది. దీనికి నూట ఇరవై మంది పిల్లలు బెల్ట్ గ్రేడింగ్ లో పాల్గొని బెల్ట్ మరియు ప్రశంస పత్రం అందుకున్నారు. ఈ మార్ష్ కుంఫు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల బాలికలకు ఆత్మరక్షణతో పాటు శారీరక, మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. ఈ డ్రాగన్ స్వాడ్ కుంఫును ఇంత పెద్ద స్థాయిలో ఆర్గనైజ్ చేస్తున్న రాజమౌళి, ఫౌండర్ రాజమౌళి గారికి మరియు ఆర్గ డ్రాగన్ స్వాడ్ కుంఫు అకాడమీకి నా కృతజ్ఞతలు.